హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో మంచి వీడియో అంటారా? మనకైతే మంచిగా మృగశిర కార్తె వచ్చేసింది కదా. మృగశిర కార్తె వస్తే మన గార్డెనర్స్కి, రైతులకి అందరికీ పండగ. ఎందుకంటే క్లైమేట్లో ఒక రకమైన చేంజ్ వస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి, సేంద్రియంగా వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రం వీళ్ళు ప్రకృతి అనుసంధానంగా అంటే ఏ కార్తెలో ఏం చేయాలి, ఏ సీజన్లో ఏం చేయాలని చేస్తుంటాం కదా, అలాగనమాట. అయితే ఇప్పుడు మన రైతులందరికీ మనం కూడా మిద్దె తోట రైతులను పిలిపించుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి సెంటు భూమి లేకపోయినా ఈరోజు రైతుల్లాగా మనం మన మిద్దె తోట రైతులు అంటుంటారనమాట. చాలా సంతోషం వేస్తుంటుంది. అయితే ఈ రోజు ఏంటంటే ఇప్పుడు మనకి క్లైమేట్ చేంజ్ అయింది. అంటే ఎండలు వానలు అవి ఎలా ఉన్నా ఏదైనా కూడా కొంచెం ఇప్పుడు ఆ రెండింటికి మధ్యలో ఉన్న వర్షాకాలంకి ఎండాకాలంకి మధ్యలో ఉన్నాం మనం. ఇప్పుడు ఈ మృగశిర కార్తె వచ్చిన తర్వాత మాత్రం ఆ క్లైమేట్ ఎండ వానలు ఎలా ఉన్నా కూడా మనం బెస్ట్గా ఇప్పుడు మంచిగా ఒక పని చేయొచ్చండి చక్కగాను. మన పాత మొక్కలు, పాడైపోయిన మొక్కలు ఏవైనా ఉంటే అవన్నీ శుభ్రంగా తీసేసి చక్కగా కొత్త మొక్కలు అనువుగా పెట్టుకోవడానికి, విత్తనాలు పెట్టుకోవడానికి అనువైన సమయం ఇదనమాట. చక్కగా ఆ విత్తనాలు పెట్టుకోవాలి అనేసి అంటే మన గార్డెన్లో ఇలా క్రాప్ అయిపోయిన మొక్కలు చాలా ఉన్నాయి. బీరకాయలు ఇవన్నీ చాలా చూశారు. బీరకాయలు, బూడిద గుమ్మడికాయలు చాలా అసలు మా మా గార్డెన్లోని మీరు దోసకాయలు ఎన్ని చూసారో. అయితే అవన్నీ కూడా ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాయి. ఇప్పుడు జనవరిలో పెట్టుకున్నవి మనకు జూన్ వరకు వచ్చాయి. ఇప్పుడు జూన్లో పెట్టినవి మళ్ళీ డిసెంబర్ వరకు వస్తే మళ్ళీ జనవరిలో కొత్తవి పెట్టుకుంటాం. ఇలా పెట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తం మన కూరగాయలు ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం కదా. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం సీజను మృగశిర కార్తె వచ్చేసింది. ఇప్పుడు చక్కగా విత్తనాలు పెట్టుకునే సీజన్. వాటికి మనం మళ్ళు రెడీ చేసుకోవాలి. మళ్ళు, టబ్బులు ఏ ఉంటాయి వంపేస్తాం, ఎండబెడితే చేస్తాం కదా. అయితే చాలామంది ఏమడిగారంటే, అమ్మ మీరు సిమెంట్ మడుల్ని ఎలాగ మీరు సిద్ధం చేస్తారు, ఎలాగ అది టబ్బు అంటే తీసుకెళ్ళి వంపేస్తాము, సిమెంట్ మడిని మీరు ఏం చేస్తున్నారు అనేసి అన్నారు. అమ్మ అది లాస్ట్కి వచ్చేసినాయి మొక్కలు, ఒక కామెంట్లో ఇది అంతా చెప్పడం అవుతుంది కదా, మీకు దాని మీద వీడియో చేస్తాం చూడండి అని అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఏంటంటే మన వీడియో ఏంటంటే సిమెంట్ మళ్ళీ అయితే అది మట్టి అది ఎలా తీయించి మళ్ళీ దాన్ని బూస్టింగ్ ఎలా ఇచ్చి అన్నీ చేస్తాం అన్నీ కూడా. అది ఈరోజు వీడియో వచ్చేసి మన సిమెంట్ మడుల్ని రెడీ చేసుకోవడం అలాగనమాట. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఒక్కసారి మన సిమెంట్ మడుల్లో ఏమేమి మొక్కలు పాడైపోయేవి, ఏమేం చేద్దాం అనేది కూడా మనం చక్కగా పళ్ళ మొక్కలు అవి అయితే ఎప్పుడు సంవత్సరం సంవత్సరం బూస్టింగ్ చూడ తప్ప తీగ జాతులు అయితే మాత్రం తప్పనిసరిగా అవి మనం మార్చుకుంటూ ఉంటాం కదా క్రాప్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు సీజన్ మార్చుకోవడానికి విత్తనాలు పెట్టడం మంచి సీజన్ అండి. ఈ రోజు అయితే మళ్ళీ క్లీనింగ్ అనేది చక్కగా ఎలా చేసుకుందాం అనేది చూద్దాం పదండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, పాదులన్నీ కూడా లాస్ట్కి వచ్చేసినాయి. అంటే అటు ఏజ్ కూడా అయిపోయిందండి, ఇంకా ఆరు నెలల కన్నా ఎక్కువ కూడా ఇంకా కష్టమే. మనకి ఎలాగో సీజన్ వచ్చేసింది కాబట్టి కొత్తగా పెట్టేసుకుందాం. మనం కొత్త మొక్కలు పెట్టుకుంటే మంచిగా మళ్ళీ మంచిగా వస్తాయి. ఇవన్నీ బుడం దోసకాయలు, బీర ఇవన్నీ కలిసిపోయిన బూడిద గుమ్మడి అన్నీ కూడా చాలా కల కలిసిపోయి పెరుగుతూ ఉంటాయి కదా. మాకైతే పైన అల్లేసుకుంటాయి అలాగా.
అయితే ఈరోజు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దాం. మంచిగా హార్వెస్ట్ చేసేసి అప్పుడు మడులు కా మొక్కలు పీకేసి మడులు ఖాళీ చేయించేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే బుడం దోసకాయలు అయితే మాత్రం భలే సరదా సరదాగా చాలాసార్లు హార్వెస్ట్ చేశానండి, మీరు చూసే ఉంటారు. ఇక్కడ ఆగాకర కూడా వచ్చేసింది చూసారా. నాకైతే ఆగాకర పాదు కూడా ఇందులోకి వచ్చినట్టుంది, ఒక కాయ దొరికింది. బుడం దోసకాయలు రోటి పచ్చడి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే మాత్రం. చక్కగా రోటి పచ్చడి చేసేసాను. ఎందుకంటే కూరకి ఇవన్నీ చిన్నవి కదండి, స్కిన్ తీసి లోపల పిక్కలు తీసరికి ఏమి ఉండదు. కలిపి పచ్చడి చేసేస్తే మాత్రం చాలా బాగుంటుంది. కలిపి పచ్చడి చేసేస్తాను కానీ నాకు నవ్వు వచ్చేస్తుంది అనమాట. అయితే ఇలాగా మొత్తం నేనైతే ఈరోజు హార్వెస్ట్, ప్రతిరోజు మనకి హార్వెస్ట్ కంపల్సరీగా ఉంటుంది కదా. అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం బుడం దోసకాయలు, ఈరోజు కోసిన బుడం దోసకాయలు. ఒక ఆగాకర దొరికింది, ఇంకా మిగతా ఎక్కడ ఉన్నా ఒకసారి చూడాలి. ఆగాకర పాదు కూడా ఇంకా గట్టిగా పట్టించుకోవాలి ఈసారి. ఇలాగ మొత్తం అయితే నేను కోసేస్తున్నాను దోసకాయలు అన్నీ కూడా. మామూలు దోసకాయని పెడితే బుడం దోసకాయ అయిపోయిందని చూపించాను కదా. ఏదైనా కూడా మనకి ఈ వెరైటీ కూడా తిందాం, ఎందుకంటే అన్ని రకాల వెరైటీలు తింటేనే అన్ని రకాల పోషకాలు మనకి లభించి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇంకా చిన్న చిన్న పచ్చికాయలు అక్కడక్కడ ఉండిపోయినాయి కానీ ఇంక వదిలేసాను. చూసారా, నేతి ఇది గుత్తిపీర, గుత్తిపీర ఒకటి విత్తనానికి వదిలేసాను అనమాట. అది కూడా తీసేసాను, ముదిరిపోయింది, ఇంకా డ్రై కలర్ వచ్చేసింది, ఇంక తీసే వచ్చి పర్వాలేదు. అలాగా ఎక్కడికక్కడ ఏంటంటే మనం ఇవన్నీ చూసుకుంటూ ఇలా చక్కగా తీసేసాం మొత్తం పాదులన్నీ కూడా. ఇదిగోండి ఈ మాత్రం హార్వెస్ట్ వచ్చిందండి, పాదులన్నీ తీసేసాము. ఇది మాకైతే అప్పలనాడు ఎప్పుడు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా, పీకేసాము. పీకేసి ఇలా మట్టి మాత్రం పాత మట్టి అంతా తీయించేస్తామండి. ఎంత గుల్లగా ఉందమ్మా మట్టి, ఇలాగంటే ఏదో ఇసుక ఇసుక దిబ్బలో ఇసుక ఎత్తేస్తే ఇలాగ ఎత్తేస్తారు కదా, దానికి గుణపం అక్కర్లేదు కదా ఇసుక ఎత్తడానికి, అలాగ వచ్చేస్తుంది. ఎంత బాగా మీరు చూసుకుంటున్నారో మొక్కల్ని అనిపిస్తుంది నాకు అని అనేసి అంటున్నాడండి. అతను కూడా ఒక రైతు కాబట్టి అది తెలుస్తుంది. మట్టి అయితే మాత్రం ఇంత గుల్లగా ఉంటే మనకి చక్కగా హ్యాపీగా మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ మట్టి నుంచి మనం చాలా హార్వెస్ట్ తీసుకున్నాం, ఈ మట్టిలో చాలా తిన్నాం మనం, ఈ మట్టిలోనే ఆ పోషకాలన్నీ మనం తినేసినట్టే లెక్క. అంటే ఇప్పుడు ఏం చేయాలి, దీనికి బూస్టింగ్ ఇవ్వాలి. బూస్టింగ్ ఇవ్వాలంటే పూర్తిగా సిమెంట్ మడంతా కూడా ఖాళీ చేసి అక్కర్లేదండి. పై పైనే మనం మనం ఇచ్చిన పోషకాలన్నీ కూడా కింద వరకు వెళ్తాయి, వాటరింగ్ ద్వారాగా కిందకి వెళ్ళిపోతాయి, మట్టి లాగేస్తుంది. అయితే ఇలా సగం వరకు తీసామన్నమాట. సగం తీసేసి మిగతా సగం మనం కొత్తగా బూస్టింగ్ వేస్తే కింద మాత్రం మాయిశ్చర్ కంటిన్యూషన్ ఉండడం వలన మంచిగా మనకి పోషకాలు ఉంటాయండి. మట్టి బాగానే ఉంటుంది, మరీ అంత నిస్సారంగా అయిపోదు. పైపు అయితే నిస్సారం అవుతుంది, ఎందుకంటే ఎండ తగులుతుంది ఇవన్నీ కదా, నిస్సారంగా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకు మనమైతే మాత్రం పూర్తిగా ఖాళీ చెయ్యక్కర్లేదు. మూడు వంతులు తీసి ఒక వంతు ఉంచవచ్చు. లేదు మట్టి కిందది బాగుంది అనుకుంటే మాత్రం సగం తీసి సగం ఉంచుకోవచ్చు. ఇక్కడైతే వేర్లు వెళ్ళిపోయినాయి, మా కింద వరకు కూడా వేర్లు వెళ్ళిపోయినాయి. వేర్లు వెళ్ళిపోయి ఇదంతా కూడా ఉంది. ఇది మాత్రం తీసి పారేస్తున్నామండి. ఇవి ఇలా వేర్లు ఉన్నది మాత్రం కొంచెం పారేస్తున్నాం, మట్టి బాగున్నది మాత్రం ఎండబెట్టి దీన్ని మళ్ళీ మంచిగా మనం కలుపుకోవచ్చు అనమాట. సాయిల్ మిక్సింగ్ మిక్సింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మడ్డులను అయితే మాత్రం కాపు అయిపోయిన ప్రతిసారి కూడా ఈ విధంగా బూస్టింగ్ ఇస్తే మళ్ళీ విత్తనం పెట్టిన తర్వాత మొక్క పెరుగు. ఇప్పుడు మీరు ఈ మొక్కలు పీకేసి అదే మట్టిలో విత్తనం పెట్టేసామనుకోండి, చక్కగా మొక్క పుడుతుంది, పెరుగుతుంది, కానీ కాపు రాదండి.
కాబట్టి మొక్క పెట్టి దాని క్రాప్ తీసామంటే కంపల్సరీగా మళ్ళీ ఆ మట్టికి మళ్ళీ బూస్టింగ్ ఇవ్వాలి. అలాగని ఈ మట్టిని పారేయడం కానీ వేరే కొత్త మట్టే పెట్టాలని అయితే రూల్ లేదండి. చక్కగా అలా పెట్టడం వల్ల మళ్ళీ మనకి ఇబ్బంది కూడాను. మన మట్టి అయితే చక్కగా మంచి పోషకాలతో ఉంది కాబట్టి చక్కగా ఎండపెట్టి రెడీ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ మనకు మంచిగా అది ఉపయోగపడుతుంది, మనకు కోఆపరేట్ చేస్తుంది. కొత్త మట్టి అయితే మళ్ళీ మన ఇచ్చే పోషకాలకు అలవాటు పడాలంటే మళ్ళీ టైం పట్టేస్తుంది. కాబట్టి మన గార్డెన్లో మట్టి ఎప్పుడు కూడా మనం బయట పారేయవద్దు. ఎక్స్ట్రా ఉంటేనే పారేయాలి, లేకపోతే ఏదైనా మట్టిలో ఇబ్బంది ఉంది అది నెమటోడ్స్ అలా ఉంటే పారేయాలి తప్ప అస్సలు మట్టి పారేయకండి. మన మట్టి మనమే మళ్ళీ మళ్ళీ వినియోగించుకోవడం వలన ఆ మట్టి కూడా ఆర్గానిక్ మట్టిగా మారిపోతుంది. అందుకు ఇలా చక్కగా సగం సగం తీయించి ఖాళీ చేసేసామండి. అలాగే ఈ లైన్లో కూడా కొన్ని మళ్ళు ఉన్నాయి కదా మాకు, మొత్తం మూడు వైపులు ఉంటుంది కదా, యూ షేప్లో ఉంటాయి మాకైతే. మొత్తం కింద గోడల మీద పైన మళ్ళు కట్టించేసుకున్నాం. ఇలాగ ఇవన్నీ కూడా తీగజాతులన్నీ కాపైపోయినాయని పీకేసి సగం సగం మట్టని తీసి ఎండలో పోయించేస్తున్నామండి. ఎండలో వేసేస్తే ఏంటంటే చక్కగా ఎండుద్ది అనమాట. ఇలా తీసుకొచ్చేసి మనకి చక్కగా ఈ విధంగా వేసేస్తున్నాడు. ఇలాగ వేసేస్తే ఎండలో ఎండుద్ది, చక్కగా ఎండలో ఎండుద్ది. అప్పుడు మనం దానికి కలుపుకోవాలి కలుపుకోవాలి చాలా చక్కగా మళ్ళీ మనకి మొక్కలకి కొత్తగా మంచి బూస్ట్లా రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగ మళ్ళన్నీ కూడా చేయించేస్తున్నాము. అంటే అన్నీ కాదు, కొన్ని అదే మొక్కలు పాడైన మళ్ళీ కొన్ని ఉన్నాయి బాగున్నాయి, ఇంకా రెండు ఇంకా కొన్ని రోజులు క్రాప్ వస్తాయి. ముందు మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏ మళ్ళీ మొక్క తీయాలి, ఏ మళ్ళీ ఉంచుకోవాలి అనేది. అన్నీ ఒకే రోజైనా కూడా టైం సరిపోద్ది, చేయరు కూడాను. మనకి చూసారు ఎక్కడెక్కడ ఎత్తవంశ పై పైన పై పైన బోల్డ్ ఉన్నాయన్నమాట చక్కగాను. ఆ ఎత్వంశ కూడా ఇక ఎక్కడికక్కడ ఈ వేర్లు మాత్రం తప్పకుండా తీయించేయాలండి. వేర్లు తీసేస్తే బాగుంటుంది అనమాట. మాకు అప్పలనాడికి మాత్రం బాగా అలవాటు అయిపోయింది. అది సాయిల్ మిక్స్ అయితే మాత్రం గబగబా చేస్తే మీకు చూపించడం మర్చిపోయాను. మట్టి వేసామండి. ఇప్పుడు మనకు మడుల్లో మట్టి అంతా కూడా ఒక రోజు ఆరింది. ఆరిన తర్వాత మట్టి వేసాం. మట్టి తర్వాత దాని సగ భాగంలో పశువుల ఎరువు వేసామండి. పశువుల ఎరువు వేసి దాని మీద ట్రైకోడర్మా వేసాము. ట్రైకోడర్మా తర్వాత మళ్ళీ ఇసుక, దానికి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం అసలు నీళ్ళు నిలబడకూడదు కదా, కొద్దిగా ఇసుక ఇసుక మీద మళ్ళీ వేప పిండి వేప పిండి తర్వాత గో గోమూత్రం కూడా కొంచెం చల్లామండి, చెప్పడం మర్చిపోయాను. మట్టి దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మా ఒక హండ్రెడ్ పర్సెంట్ మట్టి అండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే అదే ఒక రెండు టబ్బులు మట్టి తీసుకున్నారంటే ఒక పా ఒక టబ్బు పశువుల ఎరువు వేసామన్నమాట. మేము ఆ వర్మి, కోకోపీట్ అన్నీ కూడా పశువుల ఎరువులోనే మాకు లభించేటట్టుగా మేము అనుకుంటాము. ఇంకా అందుకని అవన్నీ వేయను నేను. నేను వేసేదంతా మట్టి, సగ మట్టిలో సగభాగం, మీరు తీసుకున్న మట్టిలో సగభాగం పశువుల ఎరువు, అలాగే దాని మీద కొంచెం గోమూత్రం చిలకరించి వేపపిండి కంపల్సరీగా వేస్తామండి. వేపపిండి కొంచెం ట్రైకోడర్మా వేస్తున్నాను. అలాగే ఇసుక ఎప్పుడు వేయాలనేసి అంటే మీకు మట్టి కొంచెం జిగురు అనిపిస్తుంది, నీరేమో నిలబడేలా చేస్తుందంటేనే మీరు ఇసుక కలపండి. లేదు కొన్ని మట్లు అయితే ఇసుక ఇసుకగా ఉంటాయి, వాటికైతే మరి అక్కర్లేదు. మేమైతే కొంచెం బురదగా అనిపించింది, అంటే బురద అంటే బురద కాదు, మెత్తగా అనిపించింది మట్టి, అందుకు కొంచెం ఇసుక వేసామన్నమాట.
ఈ విధంగా మళ్ళీ ఒకసారి లాస్ట్ మళ్ళీ ఫైనల్లో కూడా కొంచెం వేపిండి వేయించామండి, మట్టిలో తెగుళ్ళు అవి రాకుండాను. ఈ విధంగా వేపిండి వేసేసిన తర్వాత మొత్తం మిక్సింగ్ చేసేస్తాడండి. చేసేసి మళ్ళీకి నింపేస్తాడనమాట. ఇలాగ సాయిల్ మిక్స్ మాత్రం నేను ఇప్పుడు చాలా ఐదు సంవత్సరాల నుంచి ఒకే సాయిల్ కాబట్టి నేనైతే మరి ఇంకెక్కువ బూస్టింగ్ ఇవ్వక్కర్లేదండి. వర్మీ కంపోస్ట్, కోకోపీటా రెండు కూడా మానేసాం. ఆ వేయడం వల్ల ఇంకా మన తడి ఎక్కువైపోతుంది ఈ కాలంలో మాత్రం. ఎప్పుడు వెయ్యాలి? కొత్త మట్టి అయితే మాత్రం, లేదంటే తర్వాత మీకు పశువుల ఎరువు దొరకలేదంటే అప్పుడు వర్మీ వేయండి. కానీ పశువులు ఆవు పశువుల ఎరువు కానీ ఆవుదే కంపల్సరీ అని లేదు, ఒక గేదె దొరికినా పర్వాలేదు, ఎరువు తెచ్చుకోవచ్చు. అలాగే మా దగ్గర అయితే మేకల గత్తం కూడా అది కూడా కొంచెం వేసామన్నమాట. ఇవన్నీ ఈ విధంగా కలిపి పెట్టేసుకుంటే చాలండి. తర్వాత మనం ఎప్పుడు కూడా పోషకాలు ఇస్తూ ఉంటాం కదా, కాబట్టి అన్నీ ఇంకా ఆన్లైన్లో తెప్పించేసి ఏవేవో అందరి దగ్గర కొనేసి ఇవన్నీ కూడా వేసి అక్కర్లేదు. అవన్నీ మనం చేస్తూ ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్ ద్రావణాలు వారంకోసారి ఇస్తూ ఉంటాము. మనం ఇచ్చిన ఈ బూస్టింగ్కి ఆ ద్రావణాలకి మంచిగా క్రాప్ వస్తుంది. మనం చూస్తే ఇంటికి సరిపడా కూరగాయలు తప్ప మనమే మార్కెటింగ్ చేయాలి, కేజీలు కేజీలు అమ్మాలనే మనకు లేదు కాబట్టి మనం ఇచ్చింది మనకు చాలన్నమాట. అందుకని తక్కువ ఖర్చుతో గార్డెనింగ్ చేయడం అనేది నేను చెప్పే పద్ధతి విధానం అండి. ఈ విధంగా మట్టి అయితే మాత్రం మళ్ళీ ఇలా సాయిల్ మిక్స్ చేసిన మట్టి అంతా కూడా ఈ విధంగా నింపేసాం. నింపేసి వాటర్ కొంచెం వాటరింగ్ చేసి రెండు రోజులు వదిలేయాలండి. వెంటనే మళ్ళీ విత్తనం పెట్టేసిన వెంటనే విత్తనం ఎప్పుడూ పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనం కలిపినవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకొని మంచిగా సాయిల్ రెడీ అవడానికి మనకి టూ are three days పడుతుంది అనమాట. మ్యాక్సిమం త్రీ డేస్ వదిలేస్తే మంచిది. ఇలా పొడి పొడిగా వదిలేయకూడదు. పైన లైట్గా ఓడబ్ల్యూసీ వాటర్ కానీ లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఏమీ లేకపోతే ప్లెయిన్ వాటర్ అయినా కొంచెం కల్లాపిలాగా జల్లేసి ఉంచాలన్నమాట. నిండిపోయిన తర్వాత ఇవన్నీ కట్ చేసేసి తీసేస్తామండి. తర్వాత ముందు మడులు నింపాలి, విత్తనాలు పెట్టాలి, తర్వాత అయినా తీసుకోవచ్చు, అది మేమైనా తీసుకోవచ్చు అని అనేసి అప్లైడ్ చేతి ఇవన్నీ కొంచెం ఇవన్నీ ఇలా చేయించుకుంటున్నాం అనమాట. చక్కగా చేస్తాడండి, చాలా ఓపికగా, చాలా శ్రద్ధగా, టైం వేస్ట్ చేయకుండా మనకి బాగా చేస్తాడనమాట. చాలా మంచి మనిషి. అందుకే మాకు ఎప్పుడు ఏది అవసరమైనా కూడా చక్కగా అప్లైడ్ చేతే చేస్తాం ఈ పనులన్నీ కూడాను. మంచిగా చాలా హెల్పింగ్ నేచర్ అనమాట, హెల్ప్ చేస్తాడు చక్కగా. అయితే ఈ విధంగా మనం నమ్మ ఇవ మళ్ళన్నీ కూడా ఫుల్ చేసేసామండి. ఫుల్ చేసేసి వీటిలో విత్తనాలు పెట్టుకోవడానికి త్రీ డేస్ ఇలా మట్టి పోసి వదిలేస్తామన్నమాట. వదిలేస్తే మనకి మంచిగా మడులు సిద్ధం అయిపోయినట్టే.
ఫ్రెండ్స్ చక్కగా చూసారు కదా, మేమైతే మళ్ళీనైతే ఈ విధంగా అయితే సిద్ధం చేసుకుని ఇదిగోండి మొత్తం మట్టితో కూడా నింపేసామండి. మట్టితో నింపేసాం, అదే సాయిల్ మిక్సింగ్తో మనం సాయిల్ మిక్స్తో మొత్తం ఈ విధంగా అయితే నింపడం జరిగింది. నింపేసిన తర్వాత వీటికి ఏంటంటే మనం ఎప్పటి వాటరింగ్ కొంచెం మాయిశ్చర్ అంటే ఎక్కువ తడిగా ఉండకూడదు. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఈ విధంగా కొంచెం వాటరింగ్ చేసి వదిలేస్తే ఈ విధంగా కొంచెం మెల్ల మట్టి తడి ఉండేలాగా ఎండిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం దీనిలో అన్నీ కలిపాం కదా, అవన్నీ కూడా చనిపోకుండా అనమాట. మంచి సూక్ష్మజీవులు ఉంటాయి కదా అందులో మనం కలిపిన వాటిలో అన్నింటిలో కూడాను, అవి చ చనిపోకుండా చక్కగా వాటరింగ్ చేస్తూ ఒక త్రీ డేస్ వదిలేయాలండి. త్రీ డేస్ ఈ విధంగా వదిలేసిన తర్వాత అప్పుడు విత్తనాలు పెట్టుకోవాలి. అయితే మళ్ళీ అన్ని తీగ జాతులు కాబట్టి నేను మొత్తం పీకేసానండి. తీ పీకేసి మట్టి తీయించేసి అని చూసారు కదా, అయితే ఇప్పుడు మధ్యలో ఒక మొక్క ఉండిపోద్ది మనకి ఇంపార్టెంట్. అలాగే నాకు ఒకటి ఉంది చూడండి, ఇది ప్యాషన్ ఫ్రూట్ మొక్క, ఇది తీయక్కర్లేదు. ఒక మంచి మొక్క ఎలాగా అది ఇలాగ ఉన్నప్పుడు వీటిని ఇలాగ ఇలాగ ఆఫ్ చేసేసి ఇక్కడ నుంచి ఈ మట్టి తీయకుండా దీన్ని కొంచెం తీసి కొత్త మట్టి వేసి పాతదంతా తీసి ఇచ్చేసాం. ఇలాగ ఎక్కడైనా మీకు ఒక మంచి మొక్క దీన్ని ఉంచుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం దాన్ని డివైడ్ చేసుకుని దాన్ని కదపకుండా చక్కగాను మిగతా మట్టి అంతా క్లియర్ చేసుకోవచ్చండి. ఇదండి సిమెంట్ మళ్ళు మేమైతే ఈ విధంగా సిద్ధం చేసుకుంటాము. ఫ్రెండ్స్, మీరు కామెంట్ అడిగిన వాళ్ళకి నేను కొంత ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను అనుకుంటున్నాను. సిమెంట్ మడుల్లో మట్టి ఎలా తీస్తారు, ఎలా వేస్తారు, ఏంటమ్మా అని అడిగారు కదా, ఇదండి విషయం అయితే మాత్రం. అయితే చక్కగా ఈరోజు అయితే కొంచెంగా మనం బుడం దోసకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము, సిమెంట్ మడులు రెడీ చేసుకున్నాము, అలాగే మంచిగా మనమైతే సిద్ధం చేసేసుకున్నాం. మనకి ఇప్పుడు ఈ సీజన్కి మన మృగశిర కార్తీకి కావాల్సిన విత్తనాలు పెట్టుకోవడానికి మళ్ళు కొన్ని సిద్ధం చేస్తానండి, అన్నీ కాదు. అలాగే ఈ మళ్ళు కూడా ఇదిగోండి, ఇవి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఏంటంటే ఏమేమి మొక్కలు పెడతాను ఏంటి అనేది, ఏ విత్తనాలు ఇప్పుడు ఈ సీజన్లో ఏ విత్తనాలు పెట్టుకున్నది కూడా ఇప్పుడు వీడియోలో ఎంత అయిపోతుంది, మరొక వీడియో చూస్తాను. ఈ టబ్బులు కూడా మొత్తం చూడండి, టబ్బులు కూడా అన్నీ రెడీ చేసాం. ఈ టబ్బులన్నీ కూడా చక్కగా రెడీ చేసుకున్నాం. ఇవన్నీ ఇవన్నీ మీకు తెలిసిందే కాబట్టి చూపించలేదు. టబ్బులు పంపడం, మట్టి ఎండ పెట్టడము, అందులో ఉన్న కలుపులు ఆ వేర్లు గిర్లు అన్నీ తీసి పారేసి చక్కగా ఒక గత్తం అవన్నీ వేసి మళ్ళీ ఫిల్ చేసుకోవడం. ఇది ఈ విధంగా ఇవి కొన్ని రెడీ చేసేసుకున్నాను. ఇవన్నిట్లో ఏమేమి పెడుతున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో ఎంత అయిపోతుంది, బోర్ కొట్టేస్తుంది కదా మీకు కూడాను, అందుకనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదండి. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా గార్డెన్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. మొత్తం మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.